హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. మనం లాస్ట్ వీక్ చూసినట్టయితే బంగారం వెండి ధరలోని పెరుగుదల తగ్గుదల అనేది మనం చూస్తూ ఉన్నాం కదా. అయితే టూ డేస్ బ్యాక్ నుంచి మనం చూసినట్టయితే బంగారం వెండి ధరలు అనేవి రోజు రోజుకి భారీగా పడిపోతూ వస్తూ ఉన్నాయి. అయితే ఈ సండే రోజున ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయని తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మీ అందరికీ కూడా గుడ్ న్యూస్ అనమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. అయితే వీడియోలోకి వెళ్ళి ఈ రోజు బంగారం మరియు వెండి ధరలు చూసే ముందు ఎప్పట్లానే నాదొక చిన్న రిక్వెస్ట్, మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా ఇలా gold and silver prices updates ఉంటే, అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి యూస్ఫుల్ అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి యూస్ఫుల్ అప్డేట్స్ కోసం తప్పనిసరిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారం వెండి ధరలు పెరిగాయో తగ్గాయో ఎలా ఉన్నాయనేది మనం వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఫ్రెండ్స్. ప్రెజెంట్ బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి మనకి డెబ్బై ఒక వెయ్యి నాలుగు వందల రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర యాభై ఏడు వేల నూట ఇరవై రూపాయలు ఉంటే, ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు ఏడు వేల నూట నలభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్. ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర అరవై రెండు వేల మూడు వందల పన్నెండు రూపాయలు ఉంటే, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఏడు వేల ఎనిమిది వందల తొంభై రూపాయలు అయితే ఉంది. ఇవి మనకి స్వచ్ఛమైన మేలిమి బంగారం ధరలు అనమాట. అయితే నిన్నటికి ఈ రోజుకి మనం కంపారిటివ్లీ చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణలో ఇరవై రెండు క్యారెట్ల మరియు ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలో మనకి ఎటువంటి మార్పు లేదు. ప్రస్తుతానికి బంగారం ధరలు అనేవి స్థిరంగా ఉన్నాయి. ఇంకా బంగారం ధరలు చూసాం కదా, వెండి ధరలు కూడా ఎలా ఉన్నాయో చూసేద్దాం. ఆంధ్ర మరియు తెలంగాణలో ఈ రోజు వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్థిరంగా ఉంటే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఇవన్నమాట ఈ రోజు ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great Sunday.